జై భీమ్, జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ వాళ్ళ పరిష్కారం పరిష్కరించాలి. జై
జై భీమ్,
జై భీమ్, జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జై భీమ్.
జై భీమ్. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.
ఇంత సర్వీస్ చేస్తుండే ఆయన గుర్తించే.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
సంఘాల ఐక్యవేదిక బెల్లంపల్లి పట్టణ కమిటీ ఆధ్వర్యంలో 75వ రాజ్యాంగ దినోత్సవాన్ని బెల్లంపల్లి పట్టణంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈరోజు పేదలకు ఒక 30 దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. తెలంగాణ దళిత సంఘాల ఐక్యవేదిక కష్టాలలోనూ ఎవరికైనా సహాయం అపన్నహస్తం అందించడం ముందుంటాయని తెలియజెప్పడానికి ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. సభ్యుల సహకారంతో ఈ యొక్క రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. జై భీమ్.
పట్టణంలో గౌరవ దళిత సంఘాల ఐక్యవేదిక అధ్యక్షులు కుంబాల రాజేష్ గారి అధ్యక్షతన ఈరోజు ఒక ప్రభుత్వ ఒక రైల్వే ఉద్యోగి శేఖర్ ఒక రాజ్యాంగ దినోత్సవ రోజు అంబేద్కర్ గారి స్ఫూర్తితో ఈరోజు నేను కూడా ఒక నీడ దొరికిందనే ప్రభుత్వము ఉద్యోగిగా ఉండి ఒక పేద ప్రజలను పంచాలనే ఉద్దేశంతో దళిత సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈరోజు 30 దుప్పట్లు పంపిణీ చేసినందుకు వారికి శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా అందరూ కూడా ఎవరు ఏ స్థాయిలో ఉన్నా కూడా పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు సహాయం అందించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను.
1949 నవంబర్ 26 తారీఖు రోజున మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగాన్ని ఇవాళ రోజున అమలు తీసుకొచ్చిన రోజు. అయితే భారత రాజ్యాంగం రాసే ముందు అంబేద్కర్ గారు ప్రపంచ దేశాలన్నిటి రాజ్యాంగాలను, అన్ని మత గ్రంథాలను అధ్యయనం చేసి, ఏదైతే స్వాతంత్రం రాకముందు మనువాదం ధర్మం అనేది అమల్లో ఉన్నప్పుడు ప్రజలు ముడ్డికి చీపురు, మూతికి ముంత కట్టుకునే పరిస్థితుల్లో ఆ రోజు వివక్ష చూసిన అంబేద్కర్ గారు అందరికీ సమానత్వం, సామ్యవాదం, స్వతంత్రం, సౌభ్రతత్వం, గణతంత్రం, ఈక్వాలిటీ అనే దానికోసం రాజ్యాంగాన్ని రచించి ప్రజలకు తీసుకొచ్చిన ఈ రాజ్యాంగం వల్లనే ఇవాళ భారతదేశంలో ప్రజలందరూ సమానత్వంగా బ్రతకగలుగుతున్నారు. అన్ని మతాలు ఇవాళ సమానము. ఆర్టికల్ 15 ప్రకారం ఏ మతమైనా కూడా ప్రతి ఒక్కరూ ఆచరించవచ్చు అని చెప్పినటువంటి రాజ్యాంగం వల్లనే ఇవాళ మనం బ్రతుకుతున్నాము. కాబట్టి ఇవాళ ఏదైతే భారతదేశంలో ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అమల్లో ఉందో వాళ్ళు మళ్ళీ మన ధర్మాన్ని అమల్లో తీసుకురావాలని చూస్తున్నారు. ఈ మనువాదుల కుట్రలను తిప్పికొట్టాలంటే ప్రజలందరూ భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ బెల్లంపల్లిలో తెలంగాణ దళిత సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈ రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ సంఘాల ఆధ్వర్యంలో పేద ప్రజలకు దుప్పట్ల పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా దళిత సంఘాల ఐక్యత కోసము బెల్లంపల్లిలో ఈ సంఘము పనిచేస్తుందని చెప్పి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఈ దుప్పట్ల పంపిణీ ఏదైతే స్పాన్సర్ చేసినటువంటి మిత్రులు ఉన్నారో వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.